కరెంట్ ఇచ్చే ఒకే ఒక్క రాష్ట్రం ఇండియాలో తెలంగాణ రాష్ట్రం అని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నా. ఎరువులు దొరకకపోవు, విత్తనాలు దొరకకపోవు, ఎరువుల షాపుల దగ్గర చెప్పుల లైన్లు ఉండేటి, పోలీసు లాఠీ చార్జీలు అయ్యేటి. ఈరోజు ఆ బాధ లేదు. సకాలంలో ఎరువులు దొరుకుతూ ఉన్నాయి, విత్తనాలు దొరుకుతూ ఉన్నాయి. కల్తీ విత్తనాల వాళ్ళని బట్టి జైల్లో వేస్తూ ఉన్నాం. మీరందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. ఇండియాలో ఎక్కడ కూడా లేని విధంగా, ప్రపంచంలో కూడా చాలా దేశాలలో లేని విధంగా మొట్టమొదటిసారి రైతు సోదరుల బాధను గుర్తించి ఎకరానికి 8,000 రూపాయలు పెట్టుబడిచ్చే రైతు బంధు పథకాన్ని తెచ్చింది ఒక తెలంగాణ రాష్ట్రమే నేను మనవి చేస్తా ఉన్నా. ఎవ్వరు తేలే, తీయగా పుల్లగా మాట్లాడినారు, ఎలక్షన్లలో వచ్చి మోచేతికి బెల్లం పెట్టి నాకిచ్చినారు, కానీ బాధ పంచుకోలే, మన బాధలలో పాలు పంచుకోలే. ఇండియాలో రైతాంగానికి 8,000 ఒక ఎకరానికి ఇచ్చే ఒకటే ఒక రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం అని నేను మనవి చేస్తా ఉన్నా. రైతు చచ్చిపోతే కుటుంబం బజార్న పడాలి. ఇలా రైతు బీమా పథకాన్ని పెట్టుకున్నాం. 5 గుంటలు అర్ధ ఎకరం భూమిన రైతు చచ్చిపోయినా 5 లక్షల రూపాయల బీమా వస్తుంది. 10 రోజుల లోపలనే ఆ కుటుంబాన్ని బజార్న పడకుండా కాపాడుతారని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నా. ఇవన్నీ కూడా చేసుకున్నాం.